నోరూరించే అరిసెల్ని చాలా సాఫ్ట్గా విరిగిపోకుండా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా 1 కేజీ బియ్యాన్ని 6 గంటలు నానబెట్టుకొని తడిపిండి పట్టుకోవాలి. తర్వాత హాఫ్ కేజీ బెల్లం తీసుకొని కరగబెట్టి స్ట్రైన్ చేసి తర్వాత పాకం పట్టుకోవాలి. పాకం అనేది ఇలా ఉండకి రావాలి, మరీ గట్టి పాకం రాకూడదు. ఇలా పాకం వచ్చిన తర్వాత దానిలో కాస్త నెయ్యిని, కొంచెం యాలకుల పొడి, అలానే మనం పట్టుకున్న పిండిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చివరిగా నెయ్యి వేసుకొని ఆరిపోకుండా మూత పెట్టుకోవాలి. ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ ఉండల్లా చేసుకొని తర్వాత ఇలా అరిసెల్లా వత్తుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి వేసుకుంటూ అరిసెల్ని కాల్చుకోవాలి. కాల్చుకొని తీసుకునేటప్పుడు ఇలా 2 గంటల మధ్యలో పెట్టుకొని వత్తుకుంటే ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. లేదు అంటే ఒక ప్లేట్ పైన పెట్టుకొని ఏదైనా ఒక గిన్నె లాంటి దాంతో వత్తుకున్నా కూడా ఆయిల్ అంతా వచ్చేస్తుంది. అంతే అండి, చాలా పర్ఫెక్ట్గా సాఫ్ట్గా ఉండే అరిసెలు రెడీ. ఎక్కడ క్రాక్స్ కూడా రాలేదు, చూసారు కదా. ఇలానే మీరు కూడా చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అరిసెల సాఫ్ట్నెస్ అనేది పాకం పట్టుకునే దానిలోనే ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.